ప్రార్థన చేసుకుందాం.
ఉండాలి ఉండాలి ఉండాలి
తలలు వంచండి.
ఉండాలి అక్కడ సార్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ ఉదయం మధ్యాహ్నకాల సమయంలో వడ్లమూడి ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో గుప్పిళ్ళు విప్పినటువంటి ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తాము. కృతజ్ఞత కానుకలు, రుణపడి చెల్లింపులు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు నాయన. అయ్యా, వారి యొక్క పిండి పిసుకతోటిలో సమృద్ధిని దయచేయండి. వారు గౌని వెలుపలికి వెళ్ళేప్పుడు, గౌని లోపలికి వచ్చేప్పుడు ఆశీర్వాదాలు దయచేయండి. అయ్యా, వారి యొక్క కుటుంబాన్ని చక్కని సన్మార్గాల ముందుకు నడిపించండి. వారు చేస్తున్నటువంటి ప్రతి పనిని, ప్రతి ఉద్యోగాన్ని, ప్రతి కాయ కష్టాన్ని పెంచండి. అయ్యా, వారి బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. వారి యొక్క కుటుంబానికి నాయన చక్కని అయ్యా నాయన చక్కని ఆరోగ్యాలు, అయా సకల సమృద్ధి ప్రసాదించండి. అయ్యా, ప్రతి ఒక్కరి యొక్క శిరస్సు పైన మీ యొక్క దక్షిణాస్తం వేసి దీవించి ఆశీర్వదించి పంపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తా ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడైయుండును గాక. ఆమేన్. సంఘ కానుకలను సేకరించుకుందాం.
సృష్టి పిత సర్వోన్నత సమర్పితు సర్వస్వము.